ఈ కార్పొరేట్ స్కూళ్ళు, కార్పొరేట్ విద్యా విధానం వచ్చిన తర్వాత నాణ్యతతో కూడిన అత్యుత్తమ విద్యా విధానం ఎంతవరకు అందుబాటులోకి వచ్చింది అనే అంశం పక్కన పెడితే, ఒత్తిడితో కూడుకున్న చదువులు, అంతకు మించి ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఆత్మహత్యలు, అంటే ప్రాణాలు తీసుకుంటున్న పరిస్థితులు చాలానే చూసాం. ఇటువంటి నేపథ్యంలో మొత్తానికి సుప్రీంకోర్టు అయితే దీని మీద కీలక తీర్పు అయితే చెప్పింది. ఈ ఆత్మహత్యలు ఆగాలి అంటూనే విద్యార్థుల కోసం మానసిక కౌన్సిలర్ను నియమించాలి అంటూ ఆదేశాలు జారీ చేసింది. విద్యార్థుల మానసిక ఆరోగ్యం పట్ల సుప్రీంకోర్టు అయితే తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. వారి మానసిక ఆరోగ్యాన్ని కాపాడాలని, ఒత్తిడికి లోనే బలవన్మరణాలకు పాల్పడకుండా నివారించాలని ఆదేశించింది. వంద మంది విద్యార్థులున్న ప్రతి విద్యా సంస్థ తప్పనిసరిగా క్వాలిఫైడ్ కౌన్సిలర్ లేదా సైకాలజిస్ట్, సామాజిక కార్యకర్తను నియమించుకొని విద్యార్థులకు కౌన్సిలింగ్ ఇప్పించాలి అని నిర్దేశించింది. ఈ విషయం మీద పదిహేను అంశాలతో మార్గదర్శకాలు జారీ చేసింది. ఇవి దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు, యూనివర్సిటీలు, అలాగే కోచింగ్ సెంటర్లు, రెసిడెన్షియల్ విద్యా సంస్థలు, అలాగే హాస్టళ్లకు కూడా వర్తిస్తాయని స్పష్టం చేసింది. తీర్పు కాపీని రాష్ట్రాలకు పంపించింది. ఈ మార్గదర్శకాలు అమలుకు వెంటనే చర్యలు చేపట్టాలి అని కూడా ఆదేశించింది. దీనిపై కేంద్ర ప్రభుత్వం తొంభై రోజుల్లోపు చర్యా నివేదికను సమర్పించాలని కూడా నిర్దేశించింది. వాస్తవానికి ఇది చాలా అవసరం. ఖచ్చితంగా ఇక నుంచి వంద మంది విద్యార్థులు ఉన్న ప్రతి స్కూల్లో కూడా ఒక్కొక్క కౌన్సిలర్ని నియమించాలని, అది కూడా క్వాలిఫైడ్, సర్టిఫైడ్ అండ్ క్వాలిఫైడ్ కౌన్సిలర్ని నియమించాలని. ఇలా ఉంటే చాలా వరకు మానసిక ఒత్తిడి తగ్గుద్ది. అదే నేపథ్యంలో ఈ ఒత్తిడితో కూడిన విద్యను మీద కూడా ఏమన్నా తీర్పు వెలువరిస్తే బాగుంటుందేమో, దీనికి సంబంధించి కూడా కోర్టు దృష్టి సారిస్తే బాగుంటుందేమో. ఏది ఏమైనా విద్యా సంస్థలు, హాస్టళ్లలో వాళ్ళు ఇంకా దానికే పరిమితం అయిపోతున్నారు. బయట ప్రపంచం తెలియట్లేదు. ఎలాంటి కనీసం బంధువులతో కానీ పేరెంట్స్తో కానీ కేటాయించే సమయం ఉండట్లేదు ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు వచ్చిన తర్వాత. కానీ అదే గొప్ప అనుకుంటున్నారు వాళ్ళు. అటు నుంచి కొన్ని కార్పొరేట్ సంస్థల్లో చదివి ఏమన్నా ఇక్కడ ఏమన్నా ఉపయోగపడుతున్నారా అంటే వాళ్ళు విమానం ఎక్కి విదేశాలు వెళ్ళిపోయి అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. ఫైనల్గా ఏంటి ఉపయోగం? ఓకే, వాళ్ళ భవిష్యత్తు అందంగా ఉంటుందేమో కానీ అంతకు మించి వాళ్ళకి ఏం తెలియట్లేదు అనేది కూడా ఉంది. దాని మీద కూడా ఒకసారి దృష్టి సారిస్తే బెటర్.